క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, నేను ఆయనపై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యంగా నుండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, ఒక స్త్రీ దేవుడు ఆ యొక్క గ్రామానికి వస్తున్నాడని తెలిసి అనేక మంది చెప్పినప్పటికీ అనేక మంది ఆ యొక్క స్త్రీ గుర్తెరిగి ఆ యొక్క దేవుని గురించి గుర్తెరిగి ఆ యొక్క స్థలానికి వెళితే ఆయన యొక్క చెంగును మనము ముట్టితున్నా కూడా చాలు, మనకు మనకి ఆ యొక్క రోగం నుంచి, ఆ యొక్క అనారోగ్య పరిస్థితి నుంచి మనకు విడుదల దొరుకుతుందని ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యాధి గుండా ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీ ఆయన యొక్క చెంగును ముట్టితేనే కూడా చాలు, నాకు బా నేను బాగుపడుతునని విశ్వాసం కలిగి వచ్చిందనమాట. ఈ యొక్క సమయంలో చాలా మంది దేవుని మందిరానికి వస్తారు, దేవుని యొక్క మాటలు వింటారు, దేవుడు ఎలా స్వస్థపరచాడు ప్రతి ఒక్క పక్కన కానీ, అదేవిధంగా చాలా మన యొక్క తోబుట్టులో కానీ, అదేవిధంగా మన యొక్క మందిరంలో కానీ, అదేవిధంగా వ్యక్తుల ద్వారా అద్భుతములు చూస్తారు. కానీ నాకు కూడా స్వస్థ కలుగుతుంది, నన్ను కూడా బాగు చేస్తారని వస్తారు. కానీ అవిశ్వాసం కలిగి వస్తారనమాట. విశ్వాసం కలిగి ఉండరనమాట. ఆవు గింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆ యొక్క కొండ ఇటు నుంచి అటు పో అంటే పోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది అనమాట. అదేవిధంగా తోమా యొక్క భక్తుడు చూసినట్లయితే సిలువ వేసి మూడో రోజున పునరుద్ధానం లేచి శిష్యులు అందరూ చెప్పినప్పటికీ కూడా ఆ యొక్క వ్యక్తి మాత్రము నమ్మలేదనమాట. ఆ యొక్క దేవుడు అనే వ్యక్తి పునరుద్ధానం లేచి ఉన్నట్లయితే నా ముందుకు వస్తే ఆయన చేతిలో నా చేయి పెట్టి, ఆ యొక్క సిలువ వేయబడిన ఆ యొక్క చేతిలో నా చేయి పెట్టి నేను అప్పుడు నమ్ముతానని రూఢిగా చెప్తున్నాడు అనమాట. అదే విధంగా దేవుడు ఏ ఏం చెప్తున్నాడంటే, చూసి నమ్ముట కంటే చూడకుండా నమ్మిన వారు అని చెప్తున్నాడు అనమాట. అదే విధంగా చాలా మంది చూసి నమ్మి ఉన్నారు. చాలా మంది చూసి నమ్మినప్పటికీ కూడా అవిశ్వాసం కలిగి దేవుని దగ్గరికి వస్తారనమాట. అవిశ్వాసం కలిగి నువ్వు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఎన్ని వేల ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా నువ్వు ఏది కూడా నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదం చూడలేవు అనమాట. విశ్వాసం కలిగి మనస్ఫూర్తిగా నాకు దేవుడు బాగు చేస్తాడు, ఇక రోగం నుంచి, ఇక బాధల నుంచి, ఇక ఇరుకు ఇబ్బందుల నుంచి స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడని నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడు నిన్ను క్షణములోనే బాగు చేస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఆ యొక్క స్త్రీ కూడా ఆ క్షణములోనే నువ్వు విశ్వాసం కలిగి ఉండు, నువ్వు వెళ్ళు, ఈ క్షణమందు నువ్వు బాగుపడదు అని దేవుడు చెప్పి ఆమెను పంపించి ఉన్నాడు అనమాట. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడి హెచ్చరించిన అందుని బట్టి మీకు స్తోత్రములు. అవిశ్వాసం కలిగి కాకుండా విశ్వాసం కలిగి మేము జీవించడానికి మీరు కృప చూపించండి. ఒక వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి ప్రభుని క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇంకా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.